భారత్ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టినటువంటి నూట ఒకటవ రాకెట్ ప్రయోగం అయితే సక్సెస్ అయింది. కాకపోతే పిఎస్ఎల్వి సి సిక్స్టీన్ని ప్రయోగించారు. అది అంతరిక్షంలోకి అంటే పైకి వెళ్ళిన తర్వాత అందులో సాంకేతిక సమస్య అయితే వచ్చింది. భూ పరిశీలనకు చెందిన E O S zero nine RISAT one B అంటారు దీన్ని. ఈ ఉపగ్రహాన్ని పిఎస్ఎల్వి నింగిలోకి తీసుకెళ్ళింది. కాసేపటి తర్వాత పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ ప్రయోగంలో సాంకేతిక సమస్య ఎదురైంది. పిఎస్ఎల్వి ప్రయోగం పూర్తి కాలేదు. మూడో దశ తర్వాత రాకెట్ల సమస్య వచ్చింది. విశ్లేషణ తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఇస్రో చైర్మన్ నారాయణ్ అయితే తెలిపారు. ఈఓఎస్ జీరో నైన్ ఉపగ్రహం బరువు పదహారు వందల తొంభై ఆరు కిలోలు. దీని జీవితకాలం ఐదేళ్లు. ఇది అన్ని వాతావరణ పరిస్థితుల్లోనూ భూ ఉపరితల చిత్రాలను అధిక రెజల్యూషన్తో తీయనుంది. జాతీయ భద్రత, వ్యవసాయ, అటవీ పర్యవేక్షణ, విపత్తు నిర్వహణ, పట్టణ ప్రణాళిక వంటి అంశాలను రేయింబవళ్లు ఇమేజింగ్ చేస్తుంది. దేశవ్యాప్తంగా విస్తరించిన రియల్ టైం కవరేజీ అవసరాన్ని పరీక్షించే లక్ష్యంతో ఈఓఎస్ జీరో నైన్ కూడా భూ పరిశీలన ఉపగ్రహాల సమూహంలో చేరనుంది. ఇది రీశాట్ వన్ ఉపగ్రహం తర్వాతి భాగం. ఈ ఉపగ్రహం రీసోర్స్ శాట్, కార్టోశాట్, రీశాట్ టూ బి సిరీస్ ఉపగ్రహాల మాదిరి డేటా సేకరించి చేరవేయనుంది. రెండు వేల ఇరవై రెండులో ప్రయోగించిన ఈఓఎస్ జీరో ఫోర్ ఉపగ్రహానికి ప్రత్యామ్నాయంగా ఈ ఈఓఎస్ జీరో నైన్ అయితే పంపారు. అయితే ఇప్పుడు ఇది కొంచెం సాంకేతిక సమస్య వచ్చింది కాబట్టి మళ్ళీ దీన్ని ఈ సాంకేతిక సమస్యను పరిష్కరించి మళ్ళీ పంపిస్తారు.